ఇవాళ రోజున ప్రశ్న ఏమంటే, ఉపనిషత్తులు ఎన్ని అని మనకి ఓ ప్రశ్న పంపించారు. ఉపనిషత్తులు ఎన్ని అయితే నిజంగా వీళ్ళు ఈ సమాధానం తెలియక పంపించారా అనేది ఒక చిన్న అనుమానమే. ఎందుకని అంటే ఉపనిషత్తులు ఎన్ని అన్నప్పుడు 1180 అని మనం ఉపనిషత్తుల సంఖ్య చెప్పేస్తాం. వీళ్ళకి అనుమానం వచ్చింది అంటే అది కాకుండా ఇంకేదో ఉన్నది అని కర్ణాకర్ణికగా వీళ్ళు వినుంటారు. చూడండి, ఇక్కడ అసలు ఉపనిషత్తు అనేది బ్రహ్మ విద్యని మనకి ఉపదేశం చేసేదాన్ని ఉపనిషత్తు అని అంటారు. వేదం మొత్తం 4 భాగాలుగా ఉంటుంది. సంహిత, బ్రాహ్మణము, అరణ్యకము, ఉపనిషత్తు. వేదంలో చివరి భాగం ఉపనిషత్తు. ఇది ఈ ఉపనిషత్తులో ఉపాసనాకాండ, బ్రహ్మ విద్య ఇదంతా కూడా ఉపనిషత్తులోనే చెప్పబడి ఉంటుంది. సరే, ఈ ఉపనిషత్తులు రకరకాలుగా ఉంటాయి. ప్రతి వేదానికి కూడా ఒక ఉపనిషత్తు అనేది ఉన్నది. వేదంలో మొత్తం 1180 శాఖలు ఉన్నాయి అని చెప్తూ ఉన్నాం మనం. 1180 శాఖలు. ఒక్కొక్క శాఖ పూర్తి అయిపోగానే ఆ చివరగా ఒక ఉపనిషత్తుని చెప్పారు. ఇక్కడ విషయం ఏమంటే, ఒకసారి చెప్పిన ఉపనిషత్తుని మళ్ళీ చెప్పరు. ఈ రకంగా చూసినట్లయితే ఋగ్వేదానికి 21 శాఖలు, యజుర్వేదానికి 109, సామవేదానికి 1000 శాఖలు, అథర్వణ వేదానికి 50 శాఖలు, వెరసి 1180 శాఖలు కనిపిస్తూ ఉన్నాయి 4 వేదాలకి కలిపి. దీనికి ప్రమాణం ఏమిటి అంటే ముక్తికోపనిషత్తు. ముక్తికోపనిషత్తులో ఈ వివరం అంతా చెప్పబడింది. ప్రతి శాఖకి ఒక ఉపనిషత్తు ఉన్నది. ఇలా చూస్తే 1180 శాఖలకి 1180 ఉపనిషత్తులు ఉన్నాయి.